వరంగల్లోని హజ్రత్ సయ్యద్ అబ్దుల్లా ఖాసిం షహీద్ ఉరుస్ ఉత్సవాలు. వరంగల్ షమున్పేట్ ఖిలా వరంగల్ రోడ్లో హజ్రత్ సయ్యద్ అబ్దుల్లా ఖాసిం షహీద్ ఉరుస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సజ్జాదా నషీన్ బార్గాయ్ మాషుఖే రబ్బానీ ఉరుస్ జాగీర్ వరంగల్ వారసుడు ఉబేద్ బాబాగా పేరుగాంచిన హజ్రత్ సయ్యద్ షా అలీ ఖాద్రి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. కాగా మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ అధ్యక్షుడు, తవక్కల్ వెల్ఫేర్ ట్రస్ట్ చైర్మన్, ఈద్గా ఖిలా వరంగల్ అధ్యక్షుడు కార్యక్రమానికి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ మాట్లాడుతూ దర్గా అభివృద్ధి పనులు త్వరలో పూర్తి చేస్తామన్నారు. దర్గా షరీఫ్లోని స్లాబ్ ముందు భాగంలో ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఎండి మఖ్దూమ్, మొహమ్మద్ ఆరిఫ్, మొహమ్మద్ చాంద్ పాషా, ఎండి మాషోహ్, ఎండి సర్వర్, మొహమ్మద్ సాలార్, ఆరిఫ్ హుసేని, మొహమ్మద్ అహ్మద్ ఖాన్, మొహమ్మద్ అజరుద్దీన్, మిర్జా హసన్ అలీ బేగ్, దస్తగీర్ మొహమ్మద్, మహబూబ్ జానీ, ఖాజా ముంతాజ్, ఎండి సలావుద్దీన్, రఫీక్, మొహమ్మద్ యాఖూబ్, మొహమ్మద్ అంజద్, మొహమ్మద్ షర్ఫుద్దీన్ తదితరులతో పాటు స్థానిక ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజలందరికీ కమిటీ ఆధ్వర్యంలో లంగర్ నిర్వహించారు.
मदीने के आका सलाम अलैका, दो आलम के शाह सलाम अलैका। ज़मीने मोहम्मद, ज़माने मोहम्मद, मकीने मोहम्मद, मकाने मोहम्मद, हर खुशी में जलवा हमें मिल मदीना बुला लीजिएगा। सलाम अलैका, सलाम अलैका।